మత్తయి సువార్త 13వ అధ్యాయము 2వ వచనము. చాలామంది జనాలు గుంపులు గుంపులుగా యేసుక్రీస్తు దగ్గరికి కూడి వచ్చారు. ఈ జనాలు ఏం చేశారంటే ఒకరితో ఒకరు మాట్లాడుకున్నారు. ఇదిగో అమ్మాయి, యేసుప్రభు అక్కడ ఉన్నాడంట, నేను వెళ్తున్నాను, నువ్వు కూడా వస్తావా అంటే, ఉండక్కాయ నేను కూడా వస్తాను అని అన్నంది. ఇంకొకళ్ళు అంతలోకి, అమ్మాయి ఉండండి నేను కూడా వస్తాను, మనం కలిసి వెళ్దాం అని ఇంకొకళ్ళు అన్నారు. ఈ విధముగా అందరూ కూడుకొని ఉద్దేశపూర్వకంగా అందరూ కలిసే యేసు ప్రభు దగ్గరకు వెళ్ళారు. ఒక్కొక్కరిగా వెళ్ళలేదు కానీ ఒకరిని ఇంకొకరు, ఇంకొకరిని ఇంకొకరు జత చేసుకొని కలుసుకొని అంతా కూడుకొని యేసు ప్రభు దగ్గరకు వచ్చారు. వారు వినిన దాని ప్రకారము, ఇంకొంతమంది చూసిన దాని ప్రకారము వారికి యేసుక్రీస్తు మీద ఒక మంచి అభిప్రాయము ఉండటాన్ని బట్టి వారు యేసు ప్రభు దగ్గరకు వెళ్ళారు. అంతమందికి ఆయన మీద ఒక మంచి అభిప్రాయము కలగటానికి ఆయన అందరి ఎడల ప్రేమ కలిగి జీవించాడు, ప్రేమ కలిగి నడుచుకున్నాడు. ఆయన చూపించిన ప్రేమ చాలా మందిని ఆయన దగ్గరకు వచ్చేలా చేసింది. ఇప్పుడు దేవుని నమ్ముకున్న మన నుంచి ఆయన ఆశించేది ఏంటిదంటే, ప్రజలకు మన మీద ఒక మంచి అభిప్రాయం కలిగి వారు దేవుని దగ్గరకు వెళ్ళేలా, ప్రజలు దేవుని దగ్గరకు వచ్చేలా మన జీవిత విధానం ఉండాలి అని ఆయన ఆశించాడు. అలా జీవించాలంటే ప్రజలందరి ఎడల మనము ప్రేమ కలిగి నడుచుకోవాలి. ప్రజలకు మనం చూపించే ప్రేమ వారిని దేవుని వద్దకు నడిపించాలి. ఆ విధంగా మనం జీవించాలి అని ఆయన ఆశించాడు. ఉదాహరణకి పౌలు శీల చెరసాలలో ఉన్నప్పుడు మధ్యరాత్రి వేళ దేవునికి ప్రార్థన చేస్తూ పాటలు పాడుకుంటూ ఉన్నారు. పక్కనే ఉన్న ఖైదీలు కూడా వారు చేస్తున్నది వింటున్నారు. అకస్మాత్తుగా భూకంపము కలిగింది. చెరసాల పునాదులన్నీ అదిరిపోయినాయి. వారికున్న బంధకాలన్నీ ఊడిపోయాయి. ఒక్కసారిగా ఆ చెరసాల నాయకుడు భయపడిపోయాడు. అందరూ తప్పించుకున్నారు అని అనుకొని తనను తాను చంపుకోబోయాడు. అంతలోకి ఒక పెద్ద పిలుపు వినపడింది. నువ్వు ఏ హాని చేసుకోవద్దు, మేమందరము పారిపోలేదు, ఇక్కడే ఉన్నాము అని ఆ చెరసాల నాయకుడికి ఒక పెద్ద పిలుపు వినపడింది. చెరసాల నాయకుడు ఆశ్చర్యపడిపోయాడు. వీరికి తప్పించుకునే అవకాశం ఉన్నా వీరు తప్పించుకోలేదు, పైగా నన్ను నేను హాని చేసుకోకుండా వీరు నన్ను కాపాడారు అని ఆ పౌలు శీల వారి జీవిత విధానాన్ని చూసి ఈ నాయకుడు ఆశ్చర్యపడిపోయాడు. ఆ సమయంలో పౌలు శీల ఆ చెరసాల నాయకుడి మీద ప్రవర్తించిన తీరు, చూపించిన ప్రేమ ఆ నాయకుడిని యేసు ప్రభు దగ్గరికి నడిపించింది. కుటుంబంలో ఉన్న వాళ్ళందరూ దేవుని గురించి తెలుసుకొని బాప్తిస్మం తీసుకున్నారు. దేవుడు మన నుంచి కోరుకునేది అదే. మన జీవిత విధానాన్ని చూసి ఇతరులు మారు మనసు పొందాల. మన ప్రవర్తించే తీరును బట్టి, మనం చూపించే ప్రేమను బట్టి ఇతరులు దేవుణ్ణి తెలుసుకోవాలి. ఆ విధంగా మనం జీవించాలి అని ఆయన కోరుకున్నాడు. మనకు మాదిరి చూపించాడు. చాలామంది జనాలు ఈ వచనంలో గుంపులు గుంపులుగా ఆయన వద్దకు కూడి రావటానికి కారణం ఆయన జీవించిన విధానము, అందరి ఎడల ప్రేమ కలిగి నడుచుకోవడాన్ని బట్టి చాలామంది ఆయన వద్దకు వచ్చారు. అదే విధముగా మనం కూడా మనం ప్రవర్తించే తీరు, మన జీవిత విధానాన్ని చూసి ప్రజలు దేవుని దగ్గరకు రావాలి, దేవుణ్ణి తెలుసుకోవాలి. ఆ విధముగా మనము ప్రతిరోజు జీవించుదుముగాక. ఆమెన్.